Kakinada ముప్పై ఏడవ వార్డు జయహో బీసీ సభలో పాల్గొన్న సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి vanamadi kondababu. kakinada సిటీ నియోజకవర్గం ముప్పై ఏడవ వార్డులో నిర్వహించిన జయహో బీసీ సభలో kakinada సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి vanamadi kondababu ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధికారంలోకి వస్తే అమలు అయ్యే పథకాల గురించి వివరించారు. ప్రస్తుత ప్రభుత్వం జవాన్లను ఒక్క ఛాన్స్ అంటూ ఏ విధంగా దోపిడీ చేస్తుందో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, సిటీ అధ్యక్షులు వీరు రాజు, ఎస్కే రహీం, పాలెపు ధర్మారావు, మల్లాడి గంగాధర్, సూర్యనారాయణ, మల్లాడి లోవరాజు, నాని, నాగు, బాలరాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఎవలే ఏం చేశాడు? డబ్బులు కొట్టేశాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకారుల డబ్బులు ఎంత కొట్టేశాడు? ప్రజల డబ్బులేమో పన్నులు కట్టినదేమో ఐదు వందలు. ఈరోజు మన మత్స్యకారుల డబ్బులు వెయ్యి కోట్లు కొట్టేశాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వెయ్యి కోట్లు మీ కష్టార్జితం, ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చిన కష్టార్జితం వెయ్యి కోట్లు కొట్టేశాడు ఈ రోజున. అది బయట పెట్టాను నేను. బయట పెట్టి ఈరోజు మాట్లాడకుండా అలాగ మళ్ళీ ఎలక్షన్ వస్తుందని చెప్పి ఇంటింటికి తిరుగుతాడు. మళ్ళీ ఇంటింటికి తిరుగుతుంటే మొన్న ఏటిమొగలు అడిగారు, ఏవయ్యా మాకు ఏం మోసం చేస్తా మళ్ళీ ఎలా తిరుగుతున్నావంటేనే ఆడవాళ్ళు నిలదీశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు కూడా నిలదీయాలి ఈ రోజున. మళ్ళీ ఇక్కడికి వస్తాడు, ఏవయ్యా మాకు ఓఎన్జీసీ డబ్బులు వచ్చినాయి, మరి కొట్టేస్తావు ఇవ్వకుండా మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తాను చంద్రశేఖర్ రెడ్డి, ఏ విధంగా అడుగుతున్నావు? ముందు మా డబ్బులు వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చి అడుగు పెట్టమని అందరూ నిలదీయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరు కూడా నిలదీయాలి. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా నిలదీస్తున్నారు, అడగాలి. kakinada మీరే కాదు, మత్స్యకారుల డబ్బులు వెయ్యి కోట్లు కొట్టేశాడు. ప్రజల పన్నులు కట్టిన డబ్బు ఐదు వందల కోట్లు కొట్టేశాడు. kakinada ప్రజలు కూడా గుమ్మనున్నారు ఈ రోజున, బాధతో ఉన్నారు ఈ kakinada ప్రజలు. మన పన్నులు కట్టిన సొమ్ము ఐదు వందల కోట్లు దొబ్బేశాడు చంద్రశేఖర్ రెడ్డి. మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తున్నాడు. ఓటు ఎవరు వేయకూడదని మనసుల్లో నిర్ణయం తీసుకుని ఉన్నారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు. అందరూ గమ్మునున్నారు ఈ రోజున. ప్రజల సొమ్ము దోసేశాడు ఈ రోజున. అయ్యే డబ్బులు పట్టుకుని వస్తారు మళ్ళీ ఓట్లేమని. ఎవరి డబ్బులు అయ్యి? kakinada ప్రజల పన్నులు కట్టిన డబ్బులు, మన మత్స్యకారుల డబ్బులు, ఆ డబ్బులు పట్టుకుని నాకు ఓట్లు వేయండి అని తిరుగుతాడు మళ్ళీ. ఒకవేళ బలవంతంగా ఇచ్చేసాడు అనుకో, kakinada ప్రజలారా అందరు డబ్బులు తీసుకోండి, ఆ డబ్బులు మనయ్యే తీసుకుని కొండబాబుకి సైకిల్ గుర్తు, ఎంపీ గారికి గ్లాస్ గుర్తు మీద ఓటేసి మిగతా డబ్బులు కూడా వసూలు చేసే బాధ్యత తీసుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన డబ్బులు కాదయ్యి, మన డబ్బులు, ప్రజల డబ్బులు, అందరి డబ్బులు. అందులో నా డబ్బులు ఉన్నాయి. మా ఇంటి పని కూడా కట్టాను కదా నేను, చంద్రశేఖర్ అంటే నా డబ్బులు కూడా ఉన్నాయి.
నా బలసరంగా వచ్చాడు అనుకో. మన లక్ష్మీ టీ పౌడర్లకు ఉంది, వినాయకులకు ఉంది, వీళ్ళకన్నా చిన్న యూనియన్లకు ఉన్నాయి. ఆఖరికి షాపుల్లో పనిచేస్తారు, బట్టల షాపులో పనిచేస్తారు, వాళ్ళకు ఉన్నాయి. ఏ షాప్లో పనిచేస్తున్నాయి? చిన్న చిన్న కంపెనీ ఉంటే కంపెనీలో పనిచేస్తున్న ఈఎస్పిఎఫ్ కడతారు. కానీ హెచ్ఎంఎస్ కార్మికులు ఎవరూ కట్టలేకపోయారు తల్లి. నేను నా మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చారు, ఏమండి వైద్యానికి చాలా ఖర్చు అయిపోతుంది, ఒకళ్ళు అయితే చనిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఒకసారి పడిపోతున్నారు, కాళ్ళు ఇరిగిపోతున్నాయి, ఇవి అయిపోతున్నాయి, ఈఎస్పిఎఫ్ అనేది మాకు లేదు, కట్టించారు కొండబాబు అని అడిగారు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి యాంకరేజ్ పోర్టుల కార్మికులకి ఈఎస్పిఎఫ్ కూడా కట్టించాడు ఈ కొండబాబు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కట్టించాను నేను ఈరోజు. మళ్ళీ అది ఈఎస్ఐ హాస్పిటల్ కావాలంటే ఆ రోజు ఎంపీ గారు, మన మినిస్టరు అందరూ చంద్రబాబు నాయుడుకి వెళ్తే కేంద్రంతో మాట్లాడితే ఇప్పుడు మన కల్పన హాల్ పక్కన వై సాముద్రం పరివార పక్కన కట్టిన ఈఎస్ఐ హాస్పిటల్ ఆ రోజు దత్తాత్రేయ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి కట్టిన హాస్పిటల్ మనం తీసుకొచ్చింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం తీసుకొచ్చాం, కానీ వాళ్ళు పూర్తి చేస్తారు, మన అధికారం కోల్పోయాం కాబట్టి. కానీ ఆ ఘనత మంది కార్మికులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, ఎప్పటి నుంచో ఉంది ఈఎస్ఐ హాస్పిటల్ పాడైపోయింది అది. దాన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈఎస్ హాస్పిటల్ తీసుకొచ్చాం. ఈరోజు హెచ్ఎంఎస్ నేను గర్వపడతాను, ఎన్నో సంవత్సరాలు ఎవరూ చేయలేని పని హెచ్ఎంఎస్ యూనియన్కి ఈఎస్ఎఫ్ కట్టించాననే ఆనందం, తృప్తి నాలో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఈరోజు బలవంతంగానో భయపెట్టో కొంతమంది అటు ఇటు తిరుగుతున్నారు. చాలామంది వచ్చేసారు, కాదంటలేదు, కానీ వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, మీరెవరు కూడా అటు ఇటు తిరగవలసిన అవసరం లేదు. ఆ హెచ్ఎంఎస్ కార్మికులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా మీరు కూడా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయాలి, బతిమాలాలి. ఎందుకు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారని కనుక్కోవాలి. ఇబ్బంది ఏమైనా పెడితే ఆ ఇబ్బందిని కాయడానికి ఈ కొండబాబు ఉంటాడు, భయపడొద్దని చెప్పాలి వాళ్ళకని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఓకే, ఏదైనా తప్పు చేసేస్తే మనం ఏం చేయలేం. వీడు తప్పు చేస్తే ఇంకా ఆ తప్పుని ఎత్తి చూపుతున్నాడు, వాడు భయపెడేస్తున్నాడు. దానివల్ల ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ కానీ హెచ్ఎంఎస్ కార్మికులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సహకరించాలి. దెబ్బలాడి చేసాం ఆ రోజు, ఆఖరికి చంద్రబాబుతో మాట్లాడి అనేక సమస్యలు ఉంటే పరిష్కారం చేస్తాను నేను ఈ రోజున, అందరూ సంతోషంగా ఉండడం కోసం. ఏదైనప్పుడు కూడా ఈ రోజున రేపు మన అధికారంలో రాగానే ఈ స్కీములన్నీ అందరికీ అందేలా చేస్తాం. అదేవిధంగా బలహీన వర్గాల్ని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ మన ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది. మీరందరూ కూడా సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అదొకటి మన బీసీలకి, బీసీలు అందరికి కూడా
యాభై సంవత్సరాలకే
మొత్తం టోటల్గా కొన్ని కులాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి, కులవృత్తులు పాడైపోయి ఈరోజు పనులు లేక ఇబ్బంది పడిపోతున్నారు, బతకడం చాలా కష్టంగా ఉందని ఈరోజు మన బీసీలకి ఈరోజు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో బీసీలు అందరూ కూడా మొత్తం బీసీలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో బీసీ సోదరులందరూ కూడా అందరికీ ఇందాక చెప్పాను ఎవరికి ఇచ్చారు యాభై సంవత్సరాల పెన్షన్? మత్స్యకారులకి, చెట్టిబల్లి సోదరులకి, వేవర్స్కి, అలాగే నాలుగు కులాలకి ఇచ్చారు. కానీ మనకున్నటువంటి తొంభై మూడు కులాలు ఉన్నాయి.
ఇవ్వలేదు, ఇవ్వలేదు. అవును, ఇప్పుడు ఇస్తారు.
ఈరోజు మన అధికారంలో రాగానే తొంభై మూడు కులాలకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. తొంభై మూడు కులాలకి,
వికలాంగులకి ఆరు వేలు, వికలాంగులకి ఆరు వేలు.
అదే వికలాంగులకు ఆరు వేలు ఆ విధంగా సాయం చేస్తారని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవన్నీ కూడా మన అధికారంలో రాగానే అమలు చేసే బాధ్యత తీసుకుంటాడు ఈ కొండబాబు. రేపు పొద్దున ఎమ్మెల్యే అయిన తర్వాత దగ్గరుండి ఇవన్నీ అమలు చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా.
ఆ దగ్గరుండి మీరే చేస్తారు.
అమ్మా నా విజ్ఞప్తి, ఈరోజు మగవాళ్ళందరూ పనిచేస్తారు ఎలక్షన్లో, మీరు కూడా బయటకు రావాలి. రేపు ఎలక్షన్లో అందరూ బయటే ఉండాలి, అందరూ
ఒక కార్యకర్త రావాలి, ఒక మహిళ రావాలి.
బయటే ఉండాలి. అందరూ తెల్లవారుజామున వంటలు చేసుకుంటారు, మరి మానేది మీ చూసుకోవాలి.
ఈ ముప్పై రోజులే
మీ జీవితాలన్నీ బాగుండాలంటే ఒక రోజు వంట చేయకపోయినా పర్లేదు, ఉపవాసం ఉండండి ఒకరోజు. ఎన్నో పూజలు చేస్తారు మీరు, ఉపవాసాలు చేస్తారు. ఎలక్షన్ రోజుని ఎలక్షన్ రోజుని ఒక దీక్షగా తీసుకోవాలి మీరు అందరూ కూడా. దీక్ష ఎందుకు ఈ దీక్ష? మీ జీవితాలు బాగుండడం కోసం దీక్ష ఇది. పొద్దుట వచ్చేయాలి, ఉదయాన్నే వచ్చేయాలి, తర్వాత వెళ్ళి వంట చేసుకుందాం. ఉదయాన్నే వచ్చేసి సైకిల్కి గ్లాస్కి గుద్దేసి అప్పుడు వంటలు చేసుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరూ కూడా. అప్పుడు వంటలు చేసుకోవాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు బయటికి రావాలి, అందరూ బయటకు వచ్చి పనిచేయాలని కూడా ఈ సందర్భం. కార్యకర్తల నాయకులే కాదు, మీరందరూ బయటకు వచ్చి పనిచేయాలి. ఈ జనం అంతా బయట ఉండాలి ఎలక్షన్ రోజు. ఎవరైనా రౌడీజులు గోండాజులు చేస్తే అక్కచెల్లెళ్ళు అంటే కొన్ని చోట్ల వేసేవారు, మరి ఇప్పుడు వేస్తున్నారో లేదు కానీ కచ్చ వేసేవారు గతంలో. కచ్చ వేసి రారా చూసుకుందామని వారు అలాగే రావాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజున తొంభై తొమ్మిది ఎలక్షన్లో చూపించారు, అదే ఎలక్షన్ ఇప్పుడు చూపించాలని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు చెప్పలేదు ఈ మాటలు, ఇప్పుడు చెప్తున్నాను. దుర్మార్గులు కాబట్టి అవతలేపు అవతలేపు దుర్మార్గంగా వ్యవసిస్తున్నారు. చెయ్యాలి మీరు అందరూ కూడా, అందరూ బయట ఉండాలి. ఆ రోజు బయట ఉండాలి, ఓటేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలి.
అందరూ బయట ఉండండి, అందరూ ఓటేయండి.
ఓకేనా? అలా చేస్తారా? చేసేస్తాను, అలా చేస్తాను వాళ్ళందరూ. అరే వీడియో తీయండి ఇదంతా, మళ్ళీ ఎలక్షన్ రోజు వీడియో తీయండి. వీళ్ళందరూ ఉండాలని చూపించారు. ఇంకా కొంతమంది ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు కూడా తీయలేదు.
అదేవిధంగా నేను ఎన్నిక అయిన తర్వాత ఈరోజు ఏదైతే ఈ సభలో చెప్తున్నానో, రేపు మన ప్రభుత్వ బాధ్యత తీసుకోవడానికి బాధ్యత భావితరాల భవిష్యత్తు కోసం, మీ పిల్లల కోసం మీరు ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం నేను చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు. అందుకే రేపు ఎన్నిక అయిన తర్వాత ఈ కోరికకి కార్యకర్తలకి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి ద్వారా సెలవు చేసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు. తెలుగుదేశం, తెలుగుదేశం.